कि मैं दुनिया के सामने खुल्लम खुल्ला ऐलान कर सकूं कि आजाद हिंद फौज अब बिल्कुल तैयार है।
ఈ గొంతు దేశంలోనే మొదటి స్వాతంత్ర సేన ఆజాద్ హింద్ ఫౌజ్ని నిలబెట్టి భారతదేశంలో బ్రిటిష్ పాలనని కదిలించిన గొప్ప విప్లవకారుడిది. ఈయన స్వతంత్ర భారత్ యొక్క మొదటి ఆజాద్ హింద్ సర్కార్ తయారు చేశారు. ఈ సర్కార్కి దాని కరెన్సీ బ్యాంక్, కోర్ట్ మరియు సీక్రెట్ ఏజెన్సీ కూడా ఉంది. అలాగే ఆజాద్ హింద్ సర్కార్కి జపాన్, జర్మనీ, ఇటలీ, చివరికి చైనా కూడా భారత సర్కారు హోదా ఇచ్చింది. ప్రపంచ ఇతిహాసంలో అందరికంటే పెద్ద డిక్టేటర్ అడాల్ఫ్ హిట్లర్ కూడా నేతాజీ సుభాష్ చంద్రబోస్ ముందు తలవంచేవాడు. ఆయన రెండవ ప్రపంచ యుద్ధంలో ప్రధానమైన పాత్ర పోషించారు. మరియు భారత్ యొక్క స్వతంత్ర ఉద్యమంలో బ్రిటన్ దుమ్ము ఎలా దులిపేశారు అంటే, శత్రువులు పిరికివాళ్లలాగా వెనుక నుండి దాడి చేసి ఆయన్ని ఒక ప్లేన్ క్రాష్లో చనిపోయేలా చేశారు. కానీ ఆయన ఐడియాలజీని మాత్రం తొక్కలేకపోయారు. దేశంలోని యువకుల్లో మాతృభూమి మీద ప్రేమ మరియు త్యాగం యొక్క భావనను జాగృతం చేసిన ఐడియాలజీ అది. కానీ ఒడిస్సాలోని ఒక చిన్న గ్రామంలో పుట్టిన ఒక సాధారణమైన కుర్రాడు భారతదేశంలోని ఆంగ్లేయుల పాలనని నిర్మూలించేంత బలవంతుడిగా ఎలా మారాడు? నేతాజీ ప్రతిసారి తన వేషాన్ని మార్చుకుని ఆంగ్లేయుల కళ్లల్లో ఎలా మట్టి కొట్టేవారు? డిక్టేటర్ అడాల్ఫ్ హిట్లర్తో అతనికి పరిచయం ఎలా ఏర్పడింది? అలాగే ఒకసారి సర్దార్ పటేల్ బోస్ మీద కేసు ఎందుకు పెట్టారు? ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే వీటితో పాటు ఇంచుమించుగా ఎనభై సంవత్సరాలు పాతవైన నేతాజీకి సంబంధించిన కొన్ని రేర్ వీడియోస్ కూడా చూద్దాం. మరియు ప్రజెంట్ నేతాజీ కూతురు అనితా బోస్ ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు? కానీ అంతకంటే ముందు ఈ వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో భారతదేశంలో చప్పనియా అకల్ అనే కరువు కలకలం రేపింది. ఆకలి దప్పికలతో అలమటిస్తూ డెబ్బై లక్షల మంది తమ ప్రాణాలు వదిలేశారు. అదే సమయంలో ఒడిస్సాలోని కటక్ గ్రామంలో ఒక తుఫాను పుట్టింది. ఆ తుఫాను భవిష్యత్తులో బ్రిటిష్ పాలన యొక్క మూలాలను కదిలించబోతుంది. ఆ తుఫాను పేరు సుభాష్ చంద్రబోస్. ఆయన తండ్రి జానకినాథ్ బోస్ కటక్లోని ప్రసిద్ధ వకీలు. అలాగే తల్లి ప్రభావతీదేవి ఒక ఆదర్శ గృహిణి. సుభాష్ ది తన పద్నాలుగు మంది సోదర సోదరీమణుల్లో తొమ్మిదవ స్థానం. చిన్నతనం నుండే ఆయనలో అద్భుతమైన సాహసం మరియు ఆత్మవిశ్వాసం కనిపించేవి. రావెన్షా కాలేజియేట్ స్కూల్ నుండి తన స్కూల్ చదువు పూర్తి చేసుకున్న తర్వాత బోస్ కల్కత్తాలోని ప్రెసిడెన్సీ కాలేజీలో అడ్మిషన్ తీసుకున్నాడు. కానీ అక్కడ భారతదేశానికి విరుద్ధంగా స్టేట్మెంట్స్ ఇచ్చి బ్రిటిష్ ప్రొఫెసర్ ఓటిన్తో సుభాష్ గొడవపడ్డారు. ఇద్దరి మధ్య వాదన పెరగడం మొదలైంది. అప్పుడు సుభాష్ కోపంలో తన చెప్పు తీసి దాంతో ప్రొఫెసర్ని కొట్టారు. ఈ ఘటన కారణంగా ఆయన్ని కాలేజీ నుంచి బహిష్కరించడం జరిగింది. ఆయన కలకత్తాలోని స్కాటిష్ చర్చ్ కాలేజీలో అడ్మిషన్ తీసుకున్నారు. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఆయన ఫిలాసఫీలో గ్రాడ్యుయేషన్ చేసి తన తండ్రి జానకినాథ్ బోస్కి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం సివిల్ సర్వెంట్ అయ్యే పరీక్ష రాయడానికి లండన్ వెళ్లారు.
అక్కడ ఆయన నాలుగవ ర్యాంకు తెచ్చుకుని ఎగ్జామ్లో టాప్ చేశారు. కానీ ఆంగ్లేయుల దగ్గర తోలుబొమ్మలాగా పనిచేయడం ఆయనకి ఇష్టం లేదు. అందుకే పంతొమ్మిది వందల ఇరవై ఒక్క సంవత్సరంలో సుభాష్ ఈ ప్రతిష్టాత్మక ఉద్యోగాన్ని వదిలేసి భారతదేశానికి తిరిగి వచ్చారు. ఇక్కడ ఆయన చిత్తరంజన్ దాస్ని కలిశారు. ఆయన నిర్దేశనలో సుభాష్ చంద్రబోస్ స్వరాజ్ మరియు ఫార్వర్డ్ వార్తాపత్రికను సవరించారు. ఇందులో ఆయన ఆంగ్లేయుల దౌర్జన్యాలు మరియు విధానాలకు వ్యతిరేకంగా ఓపెన్గా రాసేవారు. ఆయన రాతలు యువతలో స్వాతంత్ర ఉత్సాహాన్ని నింపాయి మరియు బ్రిటిష్ పాలన నిద్ర చెడగొట్టాయి. అలాగే ఆయనకి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడానికి అవకాశం దొరికింది. అక్కడ ఆయన నాన్ కోఆపరేషన్ మూమెంట్లో చాలా వేగంగా భాగం పంచుకున్నారు. పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరంలో సుభాష్ చంద్రబోస్ యువ మోర్చాకి నేషనల్ ప్రెసిడెంట్ అయ్యారు. తర్వాత బెంగాల్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ, అలాగే కలకత్తా మున్సిపాలిటీ యొక్క ముఖ్య కార్యనిర్వహణాధికారి కూడా అయ్యారు. ఇక్కడ సుభాష్ చంద్రబోస్ వార్తాపత్రిక రోజురోజుకి ప్రాచుర్యం పొందుతూ వచ్చింది. అలాగే యువతలో బ్రిటిష్ పాలనకి వ్యతిరేకంగా రాష్ట్ర ఆందోళన యొక్క అగ్ని పెరుగుతూ వచ్చింది. దీనివల్ల ఆంగ్లేయుల నిద్ర ఎగిరిపోయింది. కానీ వాళ్ళు కావాలనుకున్నా కూడా ఈ న్యూస్ పేపర్ని ఏమీ చేయలేకపోయారు. ఎందుకంటే నేతాజీ చేతిరాత ఎప్పుడూ వాస్తవాల మీద ఆధారపడి ఉండేది. అలాంటి పరిస్థితుల్లో ఆంగ్లేయులు మరొక మార్గాన్ని ఎంచుకున్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో విప్లవాత్మక ఆందోళనకు సంబంధించినదని చెప్పి ఆయన్ని బర్మాలోని ఒక మ్యాండలే జైలుకి పంపించారు. అది అప్పట్లో వ్యాధులు మరియు లోపాలకు నిలయంగా ఉండేది. ఆ జైల్లోనే నేతాజీ క్షయవ్యాధి అంటే టీబీ అనే ప్రాణాంతకమైన వ్యాధికి గురయ్యారు. కానీ ఆయన దీని గురించి ఎప్పుడూ ఎవరికీ చెప్పలేదు. ఆయన తన ఇంట్లో వాళ్ళకి ఉత్తరం రాసినప్పుడు అందులో ఆ జైలుని భూమి మీద ఉన్న స్వర్గం అన్నట్టుగా పొగిడేవారు. ఆ జైలు కూడా ఆయన ధైర్యాన్ని పోగొట్టుకోలేకపోయింది. రిలీజ్ అయిన తర్వాత ఆయన స్వాతంత్ర పోరాటాన్ని ఇంకా వేగవంతం చేశారు. పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలో ఆయన్ని ముందు కాంగ్రెస్కి జనరల్ సెక్రటరీ, అలాగే తర్వాత కల్కత్తా యొక్క మేయర్గా సెలెక్ట్ చేయడం జరిగింది. అదే సంవత్సరం ఆయన సివిల్ డిసోబీడియన్స్ మూవ్మెంట్లో వేగంగా భాగం పంచుకున్నారు. దీనివల్ల ఆంగ్లేయులు ఆయన్ని అరెస్టు చేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటవ సంవత్సరం వరకు జైల్లో ఆయన ఆరోగ్యం పాడవడం మొదలైంది. అందుకే ఆయన్ని చికిత్స కోసం ఆస్ట్రేలియా పంపించడం జరిగింది. ఇక్కడ ఆయన విషయంలో ఒక ఇంట్రెస్టింగ్ కథ జరిగింది. దీని గురించి చాలా తక్కువ మందికి తెలుసు. ఆస్ట్రేలియాలో ఆయన చాలా అనారోగ్యంతో ఉన్న సర్దార్ పటేల్ అన్నయ్య విఠల్భాయ్ పటేల్ని కలిశారు. నేతాజీ ఆయనకి ఎంతో సేవ చేశారు. దానివల్ల విఠల్భాయ్ చాలా ప్రభావితమయ్యారు. ఆయన చనిపోయినప్పుడు తన ఆస్తిలోని ఒక భాగాన్ని సేవ చేసినందుకు నేతాజీ పేరు మీద రాశారు. కానీ సర్దార్ పటేల్కి ఈ విషయం నచ్చలేదు. ఇద్దరి మధ్య వివాదం జరిగింది. సర్దార్ పటేల్ నేతాజీ మీద కేసు వేశారు. నేతాజీ కేసు ఓడిపోయారు. సర్దార్ పటేల్ మరియు నేతాజీ బోస్ల గమ్యం ఒకటే, స్వాతంత్రం. కానీ దారి చాలా వేరుగా ఉంది. అందుకే ఇద్దరి మధ్య ఎప్పుడూ తేడాలు వచ్చేవి. పంతొమ్మిది వందల ముప్పైవ దశాబ్దంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ జైలుకి వస్తూ వెళ్తూ ఉండడం కంటిన్యూస్గా నడుస్తూనే వచ్చింది. ఆ సమయంలో ఇంచుమించుగా పదకొండు సార్లు జైలుకు వెళ్లారు.
కానీ ఆయన మనసులో ఉన్న కేవలం ఒకే ఒక లక్ష్యం దేశం యొక్క స్వాతంత్రం. నేతాజీ విదేశాలకు వెళ్లి పెద్ద నేతలను కలిసేవారు మరియు భారతదేశానికి స్వాతంత్రాన్ని ఇప్పించడం కోసం వాళ్ల సహకారాన్ని అడిగేవారు. ఉత్సాహభరితమైన ఆయన ప్రసంగాల వల్ల దేశంలోని యువరక్తం మరిగిపోయింది. అలాగే వాళ్లలో దేశభక్తి ప్రవహించేది. అయినప్పటికీ గాంధీజీకి స్వాతంత్రం కోసం సుభాష్ చంద్రబోస్ ఆలోచన మరియు విధానాలు ఆయనకి సమ్మతంగా ఉండేవి కాదు. అందుకే గాంధీ పండిత్ నెహ్రూ వైపు ఎక్కువగా మొగ్గు చూపేవారు. దీనివల్ల నేతాజీ మరియు నెహ్రూల ఆలోచనల్లో తరచుగా తేడాలు కనిపిస్తాయి. కేవలం ఇదే కారణంగా పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో నేతాజీ కాంగ్రెస్ అధ్యక్ష పదవికి రాజీనామా చేసి మే మూడు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో కాంగ్రెస్లోనే ఫార్వర్డ్ బ్లాక్ అనే పేరుతో వేరుగా పార్టీ తయారు చేశారు. కానీ పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో ఆయన్ని కాంగ్రెస్ నుండి తీసేయడం జరిగింది. అలాగే ఫార్వర్డ్ బ్లాక్ నుండి స్వాతంత్ర పార్టీ తయారై ఉద్భవించింది. నేతాజీ యొక్క పార్టీ ఆంగ్లేయులకు వ్యతిరేకంగా తమ ఆందోళనలకి వేగవంతం చేసింది. కంగారు పడిన ఆంగ్లేయులు పార్టీకి సంబంధించిన పెద్ద నేతలందరినీ అరెస్టు చేశారు. వాళ్లల్లో నేతాజీ కూడా ఉన్నారు. ఆ సమయంలో దేశంలోని రెండవ ప్రపంచ యుద్ధం దాని చరమస్థాయిలో ఉంది. అలాగే ఆ యుద్ధాన్ని అవకాశంగా తీసుకుని దేశానికి స్వాతంత్రాన్ని ఇప్పించగలడానికి అదే సరైన సమయమని నేతాజీకి తెలుసు. అందుకే ఆయన జైల్లో ఉండాలని అనుకోలేదు. ఆమరణ నిరాహార దీక్ష మొదలుపెట్టారు. ఆయన ఆంగ్లేయులతో నన్ను విడిచిపెట్టండి, లేదంటే నేను ప్రాణాలు వదిలేస్తాను అని అన్నారు. చాలా రోజుల వరకు ఆకలితో ఉండడం వల్ల ఆయన ఆరోగ్యం పాడవడం మొదలైంది. బ్రిటిష్ ప్రభుత్వం ఓటమిని ఒప్పుకుని ఆయన్ని జైలు నుండి రిలీజ్ చేసి హౌస్ అరెస్టులో ఉంచింది. అక్కడ బ్రిటిష్ పోలీసులు ఆయన మీదే రాత్రింబవళ్లు గమనించేవారు. కానీ ఆయన తన వేషాన్ని మార్చుకుని ఆంగ్లేయులని ఎలా బోల్తా కొట్టించారో ఆ కథ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అయితే హౌస్ అరెస్ట్ సమయంలో ఒకసారి నేతాజీ బయట నిలబడి ఉన్న పోలీసులకి నేను కొన్ని రోజులు ఏకాంతంగా గడపాలనుకుంటున్నాను, కాబట్టి నన్ను కలవడానికి ఇంటికి రావద్దు అని కబురు పెట్టారు. కానీ నిజానికి ఆయన తన గడ్డం మరియు మీసాలను పెంచుతున్నారు. అలాగే జనవరి పదిహేడవ రోజు రాత్రి ఆయన పటానీ సూట్ వేసుకుని తన వేషాన్ని పూర్తిగా మార్చేశారు. హౌస్ అరెస్ట్ నుండి పారిపోయి ఆఫ్ఘనిస్తాన్ వెళ్లిపోయారు. అక్కడ ఆయన చెవిటి మరియు మూగ పఠాన్ రోల్ ప్లే చేస్తూ సోవియట్ సంఘం బోర్డర్ వరకు ప్రయాణం చేశారు. అక్కడి నుండి మాస్కో వెళ్లడానికి ఆయన ఒక ఇటాలియన్ వ్యక్తి ఆర్లాండో మొజటో వేషం ధరించి నకిలీ పాస్పోర్ట్ ద్వారా ఈజీగా ఆఫ్ఘనిస్తాన్ బార్డర్ పాస్ చేసేశారు. భారతదేశంలో ఆంగ్లేయులకి ఇంచుమించుగా నాలుగు నుండి ఐదు రోజుల వరకు నేతాజీ సుభాష్ చంద్రబోస్ మాయమయ్యారని తెలియలేదు. వాళ్లకు ఆ విషయం తెలిసేసరికి చాలా ఆలస్యం అయిపోయింది. ఈ మధ్యలో నేతాజీ మాస్కో చేరుకున్నారు. అక్కడ ఆయన బ్రిటిష్ శాసనానికి వ్యతిరేకంగా జర్మనీని సహాయం అడగాలని ప్లాన్ చేశారు. తన ఈ మిషన్లో భాగంగా నేతాజీ నేరుగా జర్మనీ డిక్టేటర్ అడాల్ఫ్ హిట్లర్ని కలవడానికి వెళ్లారు. హిట్లర్ కూడా నేతాజీ యొక్క అమితమైన దేశప్రేమ మరియు ధైర్య సాహసాల గురించి విన్నాడు.
ఈ కారణంగానే అతను కూడా నేతాజీని కలవాలని ఉత్సుకతతో ఉన్నాడు. ఈ మీటింగ్ స్వాతంత్ర సంగ్రామానికి ఒక కొత్త దిశ ఇచ్చిన క్షణాల్లో ఒకటి. మే ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై రెండు నేతాజీ సుభాష్ చంద్రబోస్ హిట్లర్ని కలిశారు. హిట్లర్ అతన్ని కలవడానికి ముందు తనలా కనిపించే చాలా మందిని పంపించాడు. కానీ నేతాజీ వాళ్లను వెంటనే గుర్తుపట్టేశాడు. దీంతో ప్రభావితుడై హిట్లర్ స్వయంగా కలవడానికి వెళ్ళాడు. నేతాజీ అతనితో ఏమన్నాడంటే, మీరు మీ ఆర్మీతో భారతదేశంలో బ్రిటిషర్ల మీద దాడి చేయండి, ఎందుకంటే ఆ సమయంలో భారతదేశం బ్రిటిష్ ఎంపైర్ యొక్క దళంగా ఉంది. అది ఆగిపోతే రెండవ ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ ఎంపైర్ ఓడిపోతుంది. దానికి హిట్లర్, నేను బ్రిటన్లో వీళ్ల మీద దాడి చేసి వీళ్ళని బలహీనంగా మారుస్తాను, మీరు భారతదేశంలో చేయండని చెప్పాడు. అతను ఆ మీటింగ్ని గౌరవిస్తూ జర్మనీలో ఖైదుగా ఉన్న నాలుగు వేల మంది భారతీయ ఖైదీలను రిలీజ్ చేశాడు. దానితో పాటు హిట్లర్ నేతాజీకి జపాన్ యొక్క ప్రధానమంత్రి తోజో హిదేకితో మీటింగ్ ఏర్పాటు చేయించాడు. అలాగే ఆయన్ని సబ్మెరీన్ ద్వారా సుమత్రా పంపించాడు. ఈ విధంగా నేతాజీ సబ్మెరీన్లో ప్రయాణించిన మొదటి భారతీయుడిగా మారారు. సుమత్రా నుండి విమానం ద్వారా టోక్యో చేరుకున్నారు. అక్కడ తేజో ఆయనకి సపోర్ట్ చేశాడు. అలాగే బ్రిటిష్ సైన్యంలోని భారతీయ ఖైదీలను రిలీజ్ చేయడం జరిగింది. మరియు ఈ సైనికులతో నేతాజీ అక్కడే ఆజాద్ భారతదేశం యొక్క మొదటి సైన్యం ఆజాద్ హింద్ ఫౌజ్ తయారు చేశారు. నేతాజీ యొక్క ఈ సైన్యం సింగపూర్, బర్మా మరియు మణిపూర్లో బ్రిటిషర్లకి వ్యతిరేకంగా పోరాడి జపాన్కి విజయం వచ్చేలా చేసింది. దీంతో సంతోషించి జపాన్ ఆజాద్ హింద్ ఫౌజ్కి ఫండ్స్ మరియు ఆయుధాలు సప్లై చేయడంతో పాటు దాని అలైడ్ నేషన్స్లో వాళ్ళ సైన్యాన్ని తమ మిలిటరీ బేస్గా తయారు చేయడానికి అనుమతి కూడా ఇచ్చింది. ఈ మధ్యలోనే జపాన్ నియంత్రితమైన సింగపూర్లో ఇండియన్ ఇండిపెండెన్స్ లీగ్ అంటే ఆజాద్ హింద్ సంఘ్ ప్రధాని రాష్ బిహారీ బోస్ నేతాజీని సింగపూర్కి రమ్మని ఇన్విటేషన్ ఇచ్చాడు. పంతొమ్మిది వందల నలభై మూడు జూలై రెండవ తారీఖున నేతాజీ సింగపూర్ చేరుకున్నారు. అక్కడ రాష్ బిహారీ రాజీనామా చేసి సుభాష్ చంద్రబోస్ని ఆజాద్ హింద్ సంఘ్కి అధ్యక్షుడిగా చేశాడు. ఈ సంఘటనను భారతదేశానికి బ్రిటిష్ శాసనం నుండి స్వాతంత్రం ఇప్పించాలనుకునే విదేశాల్లో ఉన్న భారతీయులు తయారు చేశారు. అక్టోబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల నలభై మూడు సింగపూర్లో ఒక చారిత్రక సమావేశం నిర్వహించారు. అక్కడ ఆయన ఆజాద్ హింద్ సర్కార్ మరియు భారతీయ రాష్ట్రీయ సైన్యం యొక్క ఫార్మేషన్ని అనౌన్స్ చేశారు. ఈ సభలో ఆయన మొదటిసారి చలో ఢిల్లీ అనే స్లోగన్ ఇచ్చారు. ఇది భారతదేశం యొక్క స్వాతంత్ర ఆందోళనకి చాలా ఉత్సాహాన్ని ఇచ్చి ఈ స్లోగన్ యొక్క గొప్పతనం మాటలకు మించినది. తర్వాతి మూడు సంవత్సరాల వరకు నేతాజీ ఆజాద్ హింద్ ఫౌజ్కి నేతృత్వం చేస్తూ బ్రిటన్కి ఎంతో లోతైన గాయం చేశారంటే ఆంగ్లేయులు వాళ్ళ పేరు వింటేనే వణికిపోయేవారు.
జపాన్ సంతోషించి బ్రిటిషర్ల నుండి గెలుచుకున్న అండమాన్ నికోబార్ ద్వీపాన్ని బహుమతిగా ఇచ్చింది. దీనితో పాటు ఆజాద్ హింద్ ఫౌజ్ ఇప్పుడు భారత భూమి మీద అడుగుపెట్టింది. ఇక్కడ తమ ఆజాద్ హింద్ సర్కారు తయారు చేశారు. ఇది పూర్తిగా ఇండిపెండెంట్లీ ఆపరేట్ చేసేది. అలాగే ఆయన ప్రసంగాలు మెయిన్ల్యాండ్ యువతలో కూడా స్వాతంత్ర జ్వాల రగిల్చింది మరియు వేలాది మంది ఆజాద్ హింద్ ఫౌజ్లో జాయిన్ అవ్వడం మొదలుపెట్టారు. ఆ సమయంలో నేతాజీ కొంచెం ఈ విధంగా ప్రసంగం ఇచ్చేవారు. నేతాజీ ప్రసంగాల వల్ల భారతదేశంలో స్వాతంత్ర్య ఆందోళన ఇంకా వేగవంతమైంది. తర్వాతి రెండు సంవత్సరాల్లో భారతదేశం స్వాతంత్ర్యం పొందింది. కానీ దురదృష్టవశాత్తు ఆయన స్వాతంత్రాన్ని చూడకముందే ఈ ప్రపంచానికి వీడుకోలు పలికారు లేదా కనిపించకుండా పోయారు. నిజానికి పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పద్దెనిమిదిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ సింగపూర్ నుంచి బ్యాంకాక్ మీదుగా సెగోన్ చేరుకున్నారు. అక్కడి నుండి ముందుకు వెళ్ళడానికి ఎక్కువ జపాన్ విమానాలు అందుబాటులో లేవు. కానీ చాలా ప్రయత్నించిన తర్వాత ఆయనకి ఒక జపాన్ బాంబర్ విమానంలో ప్లేస్ దొరికింది. విమానాశ్రయం దగ్గర తన స్నేహితులతో చేతులు కలిపి జై హింద్ చెప్పి విమానం ఎక్కారు. కొంచెం సేపట్లోనే విమానం క్రాష్ అయిపోయింది. నేతాజీ చనిపోయారు. ఈ వార్త దేశంలో స్ప్రెడ్ అయినప్పుడు మొత్తం దేశంలో విషాదం నెలకొంది. అన్ని వైపులా ఈ చర్చే జరిగింది. ఆంగ్లేయులు నేతాజీ ప్రభావంతో భయపడి పిరికివాళ్లలాగా వెనుక నుండి దాడి చేశారా, కుట్రతో నేతాజీని చనిపోయేలా చేశారా అని. ఈ వీడియోలో నేతాజీ జీవితానికి సంబంధించి కొన్ని సంఘటనలు ఉన్నాయి. కానీ ఆయన జీవితంతో ముడిపడిన ఇలాంటి ఎన్నో పజిల్స్ ఈ రోజుకి రహస్యంగా ఉన్నాయి. Like secret love story and plane crash అవుతున్న సమయంలో ఆయన దగ్గరున్న దాదాపుగా ఎనభై కిలోల బంగారం మరియు కోట్ల రూపాయలు ఉన్నట్టుండి మాయమవడం వెనుక ఉన్న మిస్టరీ. అన్నిటికంటే పెద్దది ఆయన మరణం వెనుక ఉన్న రహస్యం. దీని ద్వారా ఏం చెప్తారంటే నేతాజీ ప్లేన్ క్రాష్లో బ్రతికిపోయారు, గుర్తు తెలియని బాబాగా మారిపోయి పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు బ్రతికే ఉన్నారని అంటారు. ప్రెజెంట్ నేతాజీ కూతురు అనితా బోస్ ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు? మీరు నేతాజీ గురించి ఇంకా ఎవరూ కనీవిని ఎరుగని కథలు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ బాక్స్లో నెక్స్ట్ పార్ట్ అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.